యుగధర్మ హరినామ సంకీర్తన మహాయజ్ఞం కీ జై, శ్రీల ప్రభుపాద కీ జై, భక్తవృంద కీ జై, నితాయి గౌర ప్రేమానందే హరి హరి బోల్. రోజు పరమ పవిత్రమైనటువంటి శ్రీరామ నవమి. ఈ శ్రీరామ నవమిని మనము ఎందుకోసం జరుపుకుంటాం? దీని ద్వారా మనము ఏం సంపాదించుకోవాలి? దాని గురించి కొంచెం వివరంగా. అయోధ్యవాసి రామ్ రామ్ దశరథ నందన రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్ రామ్, పతిత పావన జానకి జీవన సీత మోహన రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ దశరథ నందన రామ్ రామ్, పతిత పావన జానకి జీవన సీత మోహన రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ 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 దశరథ నందన రామ్ రామ్, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, సీతారాం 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 లక్ష్మణ హనుమాన్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సీతాయి గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్, నితాయి గౌర హరి బోల్. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. ఈ రోజు పరమ పవిత్రమైనటువంటి శ్రీరామనవమి మహోత్సవాన్ని, శ్రీరామనవమిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూర్ణ విశ్వాసంతో జరుపుకోవడానికి గల కారణం ఏంటి? మనం ఎందుకు జరుపుకోవాలి ఉత్సవాన్ని? ముందుగా ఉత్సవం జరుపుకోవడానికి మూల కారణం ఎవరు? పూర్ణ పురుషోత్తముడైనటువంటి శ్రీ రామచంద్ర భగవానుడి యొక్క ఆవిర్భావ తిథి మహామహోత్సవం. దీన్ని మూడు విధాలుగా జరుపుకుంటాం మనం. రామచంద్రుల వారి యొక్క ఆవిర్భావ తిథి మహామహోత్సవం, సీతారాముల కళ్యాణ మహోత్సవం, శ్రీరామచంద్రుల వారి యొక్క పట్టాభిషేక మహోత్సవం. ఈ మూడు ఉత్సవాల్ని కలిపి అత్యంత వైభవోపేతంగా మనం జరుపుకుంటాం. శ్రీరామచంద్రుల వారు ఈ ధరిత్రి పైన అవతరించడానికి కారణం ఏంటి? భగవంతుడు ఆయన యొక్క ప్రతి అవతారానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. భగవంతుడు ఈ ధరిత్రి పైన అవతరించాడంటే ఏం పని లేకుండా, ఏ కారణం లేకుండా భగవంతుడు ధరిత్రి పైన అవతారం తీసుకోడు. ఏదో ఒక ఉన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యాన్ని పునరించడానికే పార్షదులతో పాటుగా అవతరిస్తారు. అయితే ఈ అవతారానికి గల విశేష కారణాలు, దశరథ మహారాజుకు వివాహమైన చాలా కాలం వరకు కూడా సంతానము కలగదు. అయితే వారు రాజగురువు యొక్క అనుమతితో, వారి సలహాతో పుత్ర కామేష్టి యాగాన్ని నిర్వహిస్తారు అన్నమాట. నిర్వహించినప్పుడు అది పుత్ర కామేష్టి యాగం అంటే చాలా భారీగా నిర్వహించాల్సి ఉంటుంది. అది రాజులకు మరియు చక్రవర్తులకు మాత్రమే సాధ్యమవుతుంది. దానికి కావాల్సిన సామాగ్రిని సమకూర్చుకోవడం అది మన మామూలు మనుషుల వల్ల అయ్యే పని కాదనమాట. ఆ యాగాన్ని దశరథ మహారాజు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారన్నమాట. నిర్వహించినప్పుడు ఎవరైతే నిష్ఠా గరిష్ట పరులైనటువంటి ఋత్వికులు నిర్వహించినటువంటి ఆ యాగం నుంచి ఫలితం అనేది తప్పకుండా మనకు దొరుకుతుంది. దశరథ మహారాజు నిర్వహించినటువంటి యాగ ఫలితంగా ప్రసాదము యజ్ఞం నుంచి ఉద్భవిస్తుంది. అది ఒక పాయసం రూపంలో వస్తుంది, అది అనుగ్రహం. దాన్ని తీసుకెళ్లి వారికి ఎంతమంది రాములు దశరథ మహారాజుకి? వాస్తవంగా ఏదైనా ఒక వస్తువు కానీ ప్రసాదం కానీ గురువు యొక్క అనుగ్రహం కానీ లభిస్తే దాన్ని ఏం చేయాలి? రాజు సమంగా ముగ్గురికి మూడు భాగాలు చేయాలి. మరి అక్కడ దశరథ మహారాజు ఏం చేస్తారు? రెండు భాగాలు చేసి సగ భాగం ఎవరికి ఇస్తారు? కౌసల్య. మరి ఆ మిగిలిన భాగంలో మళ్ళీ రెండు భాగాలు చేసి
సుమిత్రకు ఇస్తారు.
దాన్ని ఆ భాగాలు చేసి ఇచ్చినప్పుడు కౌశల్యకి ఎందుకు ఎక్కువ భాగం ఇస్తారు? ఆ ప్రసాదం ద్వారా వచ్చేవారు ఎవరు? శ్రీరామచంద్రుడు. ఆయన శ్రీరామచంద్రుడు దేనికి ప్రతీక? ధర్మ, అర్థ, కామ, మోక్షం. మొదటిది ఏంటి? ధర్మం. అంటే శ్రీరామచంద్రుడు ధర్మానికి ప్రతీక. రెండవ వారు లక్ష్మణుడు. లక్ష్మణుడు దేనికి ప్రతీక? భరతుడే. కానీ మనం వాడుకలో లక్ష్మణుడి పేరు చెప్తాం. భరతుడు దేనికి ప్రతీక? కామ అంటే కోరిక. శత్రుఘ్నుడు వాస్తవంగా ఆయన జన్మ ఆయనని ఏ రకంగా చూసినా జయించే వాళ్ళు ఈ సృష్టిలో ఎవరు లేరు. శతఘ్ను అంటే మన వాటిని ఏమంటారు, బాంబులు వేస్తారు చూడండి, దాంట్లో వేసి బాంబుని కనుక వదిలేస్తే అది ఎంత దూరంలో ఉన్నా కూడా లక్ష్యాన్ని ఛేదించి శత్రువుల్ని మట్టుబెడుతున్నారు అన్నమాట. అట్లాంటి వాడు శత్రుఘ్నుడు. మరి ధర్మం అంటే ఏంటి? ధర్మము స్వయంగా భగవంతునిచే ప్రతిష్ఠించబడింది అన్నమాట. రామచంద్ర భగవానుడు ఈ ధరిత్రిపై అవతరి అవతరించినప్పుడు అక్కడ ప్రజలందరూ ధర్మహీనంగా ధర్మాన్ని ఆచరించకుండా తప్పుడు మార్గంలో నడవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు రామచంద్ర భగవానుడు ఆయన అవతరించి తనతో పాటుగా తన పార్షదులు అంటే భరత, లక్ష్మణ, శత్రుఘ్నుల్ని తీసుకురావడం జరిగింది. అది ఎప్పటికీ నశించిపోయినటువంటిది ధర్మం. ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం అంటారు. అంటే అది భగవంతునితో ప్రతిష్ఠింపబడింది కాబట్టి అది ఎప్పటికీ వినాశనం కానిది, ఎప్పటికీ నిలిచి ఉండేది అన్నమాట. దాన్నే మనం సనాతన ధర్మం అంటారు. స నా తన అంటే ఎప్పటికీ నిత్య నూతనంగా విలసిల్లేది సనాతన ధర్మం. దానికి నష్టం అంటూ ఉండదన్నమాట, నశించిపోయేది కాదు అది. ఇంకొకటి కైతవ ధర్మం అంటారు. ఇంకోటి కైతవ ధర్మం అంటే ఏంటి? అది మనము మన మత అనుసారం అంటే మన ఆలోచన ప్రకారంగా మనము సృష్టించుకున్నది కైతవ ధర్మం. అయితే ధర్మాన్ని పాటించాలి. సాక్షాత్తు ఎవరు ఆచరించారు మనకి? రామచంద్ర భగవానుడు. రామచంద్రుల వారు ఎవరు? సాక్షాత్తు దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుడే ఆయన. రామచంద్ర భగవానుడే స్వయంగా ఈ ధరిత్రిపై అవతరించి మనకు చూపించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? శ్రీరామచంద్రులు స్వయంగా రావాల్సిన అవసరం ఏముంది అని? ఎవరినైనా మీరు వెళ్ళి ధర్మాన్ని ఆచరించి జనులకు చూపించండి అంటే చూపిస్తారు ఆయన ఆజ్ఞ ప్రకారం, ఎవరైనా రావచ్చు. కానీ అలా కాకుండా ధర్మాన్ని పరిరక్షించడానికి ఆయనే స్వయంగా భూమిపై అవతరించి మనకి ధర్మాన్ని ఎలా ఆచరించాలో స్వయంగా ఆచరించి చూపించారు అన్నమాట. కొంతమంది అంటుంటారు ఆయన దేవాదేవుడు భగవంతుడే అయితే మరి స్వయంగా అన్ని కష్టాల్ని ఎందుకు అనుభవించారు, అంత అవసరం భగవంతుడికి ఏమొచ్చింది? మరి ఆయన స్వయంగా దేవాదేవుడు అయినప్పటికీ ఆయన ఒక మానవునిగా మనకి ఆచరించి చూపించారు అన్నమాట. అదే భగవంతునిగా ఆచరించి చూపిస్తే ధర్మాన్ని ఆచరించాలంటే ఒక మానవునిగా మానవులలో ఉంటూ తను ఆచరిస్తూ వాళ్ళతో ఆచరింపజేయాలి. కృష్ణావతారంలో కృష్ణుడు ఎలాంటి లీలలు చేశాడు? ఆయన ఆయన కూడా అసుర సంహారం చేశారు. ఒక బాల్యుడు బాలునిగా అన్ని లీలలు చేశారు. అప్పుడు కూడా యశోదమాత ఆయన్ని భగవంతుడిగా ఎప్పుడు కూడా చూడలేదు. ఆ ఆలోచన రాకుండా ఆమెని యోగమాయలో పెట్టేశాడు కృష్ణుడు. అందుకే ఆమె ఎప్పుడు కూడా ఆయన్ని ఆరేళ్ల బాలునిగానే ప్రేమించేది, వాత్సల్యం చూపించేది. ఇక్కడ రామావతారంలో కూడా భగవానుడు భగవానుడిలా కాకుండా మానవ మాతృడుగా మనము ఆచరించాల్సిన ధర్మాన్ని, బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించి చూపించాలి. ఒక కొడుగ్గా తన ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలి, ఒక సోదరుడిగా తన ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలి, ఒక భర్తగా తన ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలి, ఒక రాజుగా తన ధర్మాన్ని కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలని చెప్పి మనకు కళ్ళకు కట్టినట్టుగా ఆచరించి చూపించారు. మరి అంతగా భగవంతుడు స్వయంగా ఆచరించి చూపించినప్పటికీ మనము ఆచరిస్తున్నామా? చాలా తక్కువ. అందుకే మనము ఇట్లాంటి ఉత్సవాల్ని ఎందుకు జరుపుకుంటామంటే ఆయన భగవంతుడు అవతరించిన రోజు విశేషంగా ఆయన్ని మనము ప్రార్థించాలి. ఎందుకు? ధర్మాన్ని మీరు స్థాపించిన ఈ ధర్మాన్ని ఆచరించడానికి మాకు కావలసిన ఆ శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటలను అన్నిటినీ మాకు ప్రసాదించమని చెప్పి ఆయన్ను మనము వేడుకోవడానికి ఒక చక్కని అవకాశాన్ని మనకు భగవంతుడు కల్పించాడన్నమాట. రామచంద్ర భగవానులు ఆయన బాధ్యతని సమర్థవంతంగా నిర్వహించి మనకు చూపించారు. మనం దాన్ని మనము ప్రయత్నం చేయాలి ఆచరించడానికి. అది ఒకసారిగా ప్రయత్నం చేస్తే సాధ్యమయ్యేది కాదు. మనం క్రమక్రమంగా క్రమక్రమంగా అభ్యాసం చేస్తూ అభ్యాసం చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఆ భగవంతుని యొక్క కృప కోసము, ఆయన యొక్క కరుణ కోసము, ఆయన యొక్క ప్రేమ కోసము మనము ఆయన్ని వేడుకోవాలి, ప్రార్థించాలి. లక్ష్మణ స్వామి యొక్క విశేషం ఏంటి? పని చేసిన లాభం కోసం చేస్తాం, బిజినెస్ లాభం కాదు, అది సేవా లాభం. లక్ష్మణ స్వామి దేనికి ప్రతీక? సేవకి. ఎవరైనా వివాహమైన తర్వాత మరుసటి రోజే అడవులకు వెళ్ళమంటే, భార్యను వదిలిపెట్టి అడవులకు వెళ్ళమంటే వెళ్తారా? వెళ్ళదు. ఏ నాకు నిన్ననే పెళ్ళయింది, మా ఆవిడని వదిలిపెట్టి నేను వెళ్ళాలా? నేను వెళ్ళను. కానీ లక్ష్మణ స్వామి ఆయనని రామచంద్రుల వారు వారిస్తారు, ఇంకా నీకు మొన్ననే పెళ్ళయింది, వివాహమైంది, నువ్వు రావద్దు అని అంటారు. అయినా కూడా సేవ పరమావధిగా కలిగినటువంటి లక్ష్మణ స్వామి భగవంతుడి యొక్క సేవలో ఉన్న లాభాన్ని పూర్తిగా తీసుకున్నారన్నమాట. రామచంద్రుల వారు ఎన్ని రోజులు వనవాసం చేశారు? పద్నాలుగు సంవత్సరాలు. ఆ పద్నాలుగు సంవత్సరాలు లక్ష్మణ స్వామి కంటి మీద కునుకు లేకుండా రామచంద్రుల వారికి సీతామాతకి కాపలా కాస్తారు అన్నమాట. రాత్రి పగలు తేడా లేకుండా వాంచకుండా కాపలా కాస్తుంటారు అన్నమాట. ఆపదల నుంచి రక్షించారు, ఆపదలు ఏమైనా వస్తాయేమో, ఆపదలు రాకుండా చూడడానికి అని చెప్పి కాపలా కాస్తుంటారు. ఇక్కడ ఊర్మిళ ఆ పద్నాలుగు సంవత్సరాలని ఏం చేస్తుంది? నిద్ర పడుకుంటుంది. అంటే ఈ లక్ష్మణ స్వామి యొక్క నిద్రను మొత్తము ఊర్మిళ దేవికి ప్రసాదించారు.
అట్లా సేవలో ఉన్నటువంటి పూర్తి లాభాన్ని తీసుకున్న వారు ఎవరు? లక్ష్మణుడు. భరతునికి శ్రీరాముల వారు వనవాసం వెళ్ళినప్పుడు రాజ్యాధికారం ఎవరికి ఇస్తారు? భరతునికి. కానీ ఆయన కోరిక ఏంటి? ఈ రాజ్యాన్ని పాలించడానికి నాకు ఎలాంటి అర్హత లేదు, ఇది వాస్తవంగా శ్రీరామచంద్రుల వారు పరిపాలించాల్సిన రాజ్యం, దీనికి నేను అర్హుణ్ణి కాను, ఇది నాకు తగదు అని చెప్పి ఆయన ఏం చేస్తారు? రాముల వారి యొక్క పాదుకల్ని పట్టాభిషేకం చేసి ఆ పాదుకలకు ప్రతీకగా ఈయన రాజ్యాధికారాన్ని నిర్వహిస్తారు. అప్పుడు ఒక సాధు పుంగవుడు ఎలాంటి జీవనం గడుపుతారో అలాంటి జీవనమే భరతుడు కూడా రాజభోగాల్ని వదిలిపెట్టి కటిక నేలపైన పడుకుని రాజ్యాన్ని పరిపాలిస్తారు. రామచంద్రుల వారి యొక్క కోరికను నెరవేర్చడానికి ప్రతీక ఎవరు? భరతుడు. శత్రుఘ్నుని బలం ఎలాంటిదంటే లక్ష శతఘ్నులు, శతఘ్నులు అంటే ఇట్లా పిడుగులాంటి బాంబులు వర్షించే శతఘ్నులు అనమాట. అట్లాంటి శతఘ్నుల్ని ఒక లక్ష ఒకేసారి వదిలిపెట్టినా కూడా అది శత్రుఘ్నుని ఇసుమంతా కూడా ఏం చేయలేము అనమాట. ఆయన పైన అంతగా ప్రభావం చూపలేవు. అలాంటి పరాక్రమవంతుడు అనమాట శత్రు శత్రుఘ్నుడు. అందుకే ఆయనకి శత్రుఘ్నుడు అని పేరు వచ్చింది. మనం దీంట్లో నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి? ధర్మాన్ని ఆచరించాలి. ఎవరు చెప్పిందే ధర్మం? భగవంతుడు చెప్పిన ధర్మం. భగవంతుడు పాటించిన ధర్మాన్ని మనము పాటించాలి. అది ఎలా? భగవంతుని సేవగా ఆ ధర్మాన్ని పాటిస్తూ దానిలో ఉన్న ఆ లాభాన్ని మొత్తం మనం తీసుకోవాలి, సేవా లాభాన్ని. తర్వాత మనము ఏం చేసినా భగవంతుని యొక్క కోరికను సంతృప్తి పరచడానికి మాత్రమే చేయాలి. మన కోరికల్ని, మన ఆశయాల్ని సంతృప్తి పరచుకోవడానికి చేస్తే ఏమవుతుంది? అది ఇంద్రియ తృప్తి. ఉదాహరణకి మనమంతా ఇక్కడ మధ్యాహ్నం ఏం తీసుకున్నాం? ఉపవాసం వెళ్ళేటప్పుడు భగవంతునికి నివేదించినటువంటి ప్రసాదాన్ని తీసుకున్నాం. దాని ద్వారా మనకి ఏం జరుగుతుంది? మన యొక్క జిహ్వ అంటే ఈ నాలుక తృప్తి పడింది అనమాట. ఎట్లా? భగవంతుని యొక్క ప్రసాదం స్వీకరించినప్పుడు అది ఇంకా పూర్తిగా సంతృప్తి చెందుతుంది. అలా కాకుండా దానికి ఇష్టం వచ్చినటువంటి వస్తువులు పెట్టామనుకోరి, అదేమవుతుంది? అది నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని కోరుకుంటుంది రుచుల్ని. భగవంతునిగా సమర్పించినటువంటి ఆ నైవేద్యాన్ని కనుక మనము భుజిస్తే అది అప్పటికి సంతృప్తిగా తృప్తి పడుతుంది. అట్లా మనము భగవంతుని యొక్క కోరిక ప్రకారమే మనము ఏదైనా స్వీకరించాలి. ఆయన సంతృప్తి కోసమే మనము ఏదైనా కార్యాలు చేయాలి. అప్పుడు మాత్రమే మనము ఆయన యొక్క సంపూర్ణ కృపని పొందడానికి మనకి అవకాశం ఉంటుంది అన్నమాట. అయితే ఈరోజు మనం భగవంతుణ్ణి విశేషంగా వేడుకోవాలి. ఏమని? రామచంద్రుల వారు ఎవరిపైన విజయం సాధించారు? రాక్షసులపైన. ఆయన అసుర సంహారం చేసిన తర్వాత తిరిగి అయోధ్యకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకు పట్టాభిషేకం జరుగుతుంది. ఇట్లా అది లీలా విశేషాలు వేరుగా ఉంటాయి. ఆయన యొక్క కృపను మనం అర్థిస్తూ ఏమని అర్థించాలి? ఏ భగవాన్, నేను మీ సేవకుణ్ణి, నేను మీ దాసుణ్ణి, మీ సేవ చేయడానికి నాకు ఆ అర్హత లేదు, కానీ మీ కృపని మా పైన ఉంచి మా లోపల ఉన్నటువంటి రాక్షసత్వాన్ని తొలగించి ఆ రాక్షసుల పైన మీరు ఎలాగైతే విజయం సాధించారో మేము కూడా మాలో ఉన్నటువంటి ఆ రాక్షస గుణాలపైన విజయం సాధించి మీ సేవలో నెలకొనేలా మమ్మల్ని ఆశీర్వదించురి. మీ కరుణ, కృప, కటాక్షణ వీక్షణములు మాపై నుంచి మీ ప్రేమని మాకు లభించేలా చేసి మేము ఎప్పటికీ మీ సేవని వదలకుండా నిరంతరము మీ సేవాభావంలోనే ఉండేలా మమ్మల్ని అనుగ్రహించింది అని చెప్పి మనం భగవంతుణ్ణి ఈ విశేష తిథుల్లో వేడుకోవాలి. మరి అలా వేడుకుంటే భగవంతుడు వింటాడా? మనము ఏదైతే నిష్కల్ నిష్కల్మషమైన మనస్సుతో కోరుకుంటే భగవంతుడు తప్పకుండా వింటాడు. అందుకే మనము ఇలాంటి విశేషమైన తిథుల్ని మన సేవకు అనుకూలంగా మార్చుకోవడానికి మనం భగవంతుని యొక్క కృపకై పూర్తిగా శరణాగతి చేసి ఆయన్ని ప్రార్థించాలి. ఆయన కృప ఉంటేనే, ఆయన సేవకుల యొక్క కృప ఉంటేనే మనము ఏదైతే కార్యం చేస్తున్నామో దాంట్లో ముందుకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకే తప్పకుండా ఈరోజు మనము శ్రీరామచంద్ర భగవానుడిని మన హృదయంలో ఉన్నటువంటి ఆ మాలిన్యాల్ని, ఆ కల్మషాల్ని, ఆ దోషాల్ని తొలగించి మన హృదయాన్ని పూర్తిగా శుద్ధి చేసి ఆ హృదయంలోకి నిన్ను ఆహ్వానించేలా మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని చెప్పి ఆయన్ని వేడుకోవాలి.
హరే కృష్ణ. ఆపదామపహర్తారం అంటే ఆపదామపహర్తారం అంటే ఆపదల్ని సంహరించి తొలగించి, దాతారం సర్వసంపద. దాతారం అంటే దానం ఇచ్చేవారు. ఏ ఏం దానం ఇస్తారు? సర్వ సంపద, అన్ని సంపదల్ని దానం ఇచ్చేవారు. లోకాభిరామం అంటే ఈ లోకంలో ఉన్న జనుల యొక్క అంచనాలకి అందని వాడు, అంటే ఎలాంటి కొలతలకి కానీ అంచనాలు కానీ అందని వాడు అన్నమాట. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అలాంటి రామచంద్ర భగవాను నుండి నేను తిరిగి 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 ఆయనకి ప్రణా ప్రణామాలు చేస్తున్నాను, నమస్కరిస్తున్నాను అని భావం అన్నమాట. ఆయన ఎవరి అంచనాలకు కానీ ఎవరి కొలతలకు కానీ అందడనమాట. అలాంటి భగవంతుడే స్వయంగా మనకి మన ఆపదల్ని తొలగించి మనకి సకల సంపదల్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. భగవంతుడే మన నుంచి తీసుకోవాలనుకుంటే మనం ఆపుతామా? దేన్ని ఆపలేము. ఒకవేళ భగవంతుడే కనుక ఇవ్వాలనుకుంటే మనకి తీసుకోవడానికి ఎన్ని చేతులున్నా సరిపోవు మనకి. ఆయన కృప చాలా అవసరం మనకి, ఆయన యొక్క ప్రేమ చాలా అవసరం. దానికై మనము పరితపించాలి, ఆయన సేవ చేయడానికి, ఆయన కృపను పొందడానికి, ఆయన ప్రేమను పొందడానికి. హరే కృష్ణ.